హాయ్ అండి, ఈరోజు ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తున్నా. అదేంటంటే ప్రతి ఫంక్షన్కి, ప్రతి పండక్కి, ప్రతి పూజకి పసుపు కుంకుమలు ఎలా అయితే మనకి ఇంపార్టెంటో వాటితో పాటు పారాణి కూడా అంతే ఇంపార్టెంట్ కదా. మరి అలాంటి పారాణి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను. పరికిణి ఫంక్షన్కైనా పారాణి, పండగకైనా పారాణి, పెళ్ళికైనా పారాణి, ఇలా పూజలకైనా పారాణి, చిన్న బారసాలకైనా పారాణి, ఏ ఫంక్షన్కైనా, ఏ చిన్న పూజకైనా, ఏ పండగకైనా సరే పారాణి లేనిది కూడా ఏ ఫెస్టివల్స్, ఏ పూజలు ఏవి చేసుకోలేము. మన ఆనవాయితీలో గోరింటాకు అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఆకు పెట్టుకుంటారు, కాకపోతే ఇన్స్టెంట్గా టైం లేని వాళ్ళు ఇన్స్టెంట్గా పారాణి ఎలా చేసుకోవాలి, అప్పటికప్పుడు టైం లేని వాళ్ళు ఎలా చేసుకోవాలి అనేది వీడియోలో షేర్ చేస్తున్నాను. పరికిణి ఫంక్షన్కైనా పారాణి, ప్రతి దానికి పారాణి. అలాంటి పారాణి ఎలా చేసుకోవాలో మరి చూపించేస్తా మీకు. మనకు కావాల్సినవి ఇలాంటి మనకు ఒకటి డబ్బా అయితే ఇంపార్టెంట్ అనమాట. ఈ డబ్బా వచ్చేసి నాకు గులాబ్ జామ్ తీసుకునే డబ్బా. ఇలాంటి డబ్బా ఖచ్చితంగా ఉండాలి మనం పారాణి చేసుకోవాలంటే. ఇలాంటి డబ్బా ఒక ఇంపార్టెంట్ కావాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక గ్లాస్ అనమాట. ఎందుకంటే ఆ గ్లాస్ కూడా ఎందుకు అవసరం అనేది చెప్తాను. అలాగే కుంకుమ. నెక్స్ట్ వచ్చేసి బెల్లం. ఈ కుంకుమ కూడా మనము వీడియో షేర్ చేసాం కదా, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కుంకుమ ఎలా చేశాను అనేది తప్పకుండా మన వీడియో అయితే చూసేయండి. ఈ కుంకుమ కూడా మనకు పారణి చేయడానికి చాలా ఇంపార్టెంట్. చూపించేసాను కదా. బెల్లము, కుంకుమ, ఒక గ్లాసు, అలాగే ఒక డబ్బా, ఇలాంటి డబ్బా. మరి పారాణి ఎలా చేయాలో మొదలు పెట్టేస్తాను, చూపించేస్తాను. ఈ కుంకుమ అయితే నేను ఇంట్లోనే రెడీ చేస్తాను అనమాట. మన ఛానల్లో కుంకుమ వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. చూడని వాళ్ళు ఉంటే మళ్ళీ ఎలా చేయాలో పారాణి చూపించేస్తాను. మరి ఇప్పుడు ఈ బెల్లం ఉంది కదా, మనకు ఇలానే బెల్లం పెట్టేస్తే మనకు ఆ డబ్బాలో వేసేకి కష్టం అవుతుంది కాబట్టి వీటిని కొద్దిగా చిన్న ముక్కలుగా మనము దంచేసుకుందాము. ఎందుకంటే గ్లాస్ పెట్టాలి కాబట్టి మనము ఈ సైజులో ఉంటే గ్లాస్ పెట్టడానికి కాస్త కష్టం అవుతుంది కాబట్టి ఒక చిన్న ముక్కలుగా మనము దంచి వేసుకోవాలన్నమాట. ఇలా చిన్న పీసెస్గా మనకి గ్లాస్ పొందాలి కదా డబ్బాలో పెట్టేసినప్పుడు, కొద్దిగా చితక కొట్టేసుకొని ఇలా అంతా, ఎందుకంటే మళ్ళీ ఈ సైజులో ఉందంటే మనకు గ్లాస్ అనేది పొందదు కాబట్టి కొద్దిగా ఇలా చితక కొట్టేసుకొని చూడండి, వీటిని ఇలా డబ్బాలో వేసేసుకోవాలి. మీరు ఎంతైనా వేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ కావాలంటే పారాణి అనేది మీరు ఎక్కువ బెల్లం వేసేసుకొని చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఆ లిక్విడ్ అనేది ఎక్కువ బెల్లం వేస్తే ఎక్కువ లిక్విడ్ వచ్చేస్తుంది. లేదు మనకి తక్కువ కావాలి, ఉండే మెంబర్స్ని బట్టి మనము పారాణి అయితే రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఒక ఫోర్ ఫైవ్ వేసుకున్నాను ఈ బెల్లం ఉండలనేసి. ఇలా చితకొట్టేస్తే మనకు బౌల్ పెట్టడానికి, ఈ గ్లాస్ పెట్టడానికి సెట్ అవుతుందన్నమాట. లేదంటే మరి మనకు గ్లాస్ అనేది పొందదు.
ఇలా పెట్టేసుకోవాలి గ్లాస్. బెల్లం వేసాం కదా మనము, ఇక్కడ చూడండి చూపించేస్తున్నా. మనం ఇలా చితక కొట్టుకోవడం వల్ల మనకు గ్లాస్ అనేది పొందుతుంది. ఇందులో ఇలా గ్లాస్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టేసుకుంటే మనకు ఈ గ్లాస్ అనేది నీట్గా కూర్చుంటుంది, ఇలా కూర్చుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటనేది చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మనము ఈ డబ్బా అయితే స్టవ్ పైన పెట్టేసాము. ఈ డబ్బాని డైరెక్ట్గా మనము స్టవ్ పైన ఇలా పెట్టేసుకోవాలి. చూపించాను కదా, డబ్బాలో మనము దంచి పెట్టుకున్న బెల్లం వేసేసి ఒక ఎంటీ గ్లాస్ అనేది ఈ డబ్బాలో మనము పెట్టేసుకోవాలి. ఇప్పుడు డబ్బాని డైరెక్ట్గా పెట్టేశాను. మీకు ఇలా గులాబ్ జామ్ డబ్బాలైనా సరే, లేదంటే కొంతమంది రైతుల దగ్గర పంటలకి మందు కొడుతూ ఉంటారు కదా, అలాంటి డబ్బులు డబ్బాలు కూడా మనకు యూస్ అవుతాయి అన్నమాట. మేము చిన్నగా ఉన్నప్పుడైతే అలాంటి డబ్బాలే యూస్ చేసుకునే వాళ్ళము. మేము చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువగా పెట్టుకునే వాళ్ళం అనమాట. ఇలా గోరింటాకు చేసేసుకొని పారాన్ని ఇన్స్టెంట్ పారం చేసుకొని ఇప్పుడు వచ్చేసి ఇలా ఒక చెంబు నిండా మనము వాటర్ అయితే తీసుకోవాలన్నమాట. చూడండి, మనకు డబ్బాకి ఏ సైజ్ అయితే సరిపోతుందో ఆ సైజ్ మనం వాటర్ అయితే తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇలా పెట్టేసుకోవాలి. ఇలా డబ్బా పైన చూపించేసాను కదా, డబ్బాలో మనం చితక కొట్టుకున్న బెల్లం వేసుకొని ఖాళీ గ్లాస్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు వాటర్ ఉన్న చెంబు ఇందులో పెట్టేసు డబ్బా పైన మనము పెట్టేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కొబ్బరి చిప్పలతో కూడా మనం గోరింటాకు చేసుకోవచ్చు, ఈ పార అనేది పారాని చేసుకోవచ్చు. మేము చిన్నప్పుడు యూస్ చేసేవాళ్ళం అనమాట ఇది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు పారాని ఇన్స్టెంట్గా అయితే మనకు గోరింటాకు పండదు కాబట్టి ఇలా పారాని అయితే మేము చేసుకునే వాళ్ళము. మేము చేసుకునే వాళ్ళం కాబట్టి నేను వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము స్టవ్ వెలిగించేసుకున్నాము. ఈ వాటర్ ఉన్న చెంబు మాత్రము డబ్బా పైన పెట్టేస్తాను అనమాట. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనము ఇలా పారాని చేసుకోవచ్చు. మనకు సడన్గా ఫంక్షన్ ఏదైనా ఉందనుకోండి, మనకు అప్పటికప్పుడు కంటే పండదు కదా. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనకు ఇది స్టవ్ అనేది వెలిగించేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఏంటనేది చూపిస్తాను. మనకిప్పుడు ఇది పెట్టేసాం కదా, చెంబులో వాటర్ పెట్టేసాం కదా, మనకి చూపిస్తే చూడండి, ఇక్కడ మనకు వాటర్ అనేది ఇందులో పెట్టిన గ్లాస్లోకి వచ్చేసింది. కనిపిస్తుందా మీకు? ఇప్పుడు ఆ గ్లాస్లో వచ్చిన వాటరు మనకు డబ్బాలు అయితే బెల్లం వేసాం కదా చూడండి, కానీ సిమ్లో పెట్టుకోవాలి, చాలా జాగ్రత్తగా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. స్టవ్ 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 సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనం అక్కడ గ్లాస్లో వచ్చిన ఆ వాటర్ ఉంటుంది కదా, చెంబులో వాటరు, అది మనకు ఈ బౌల్ గ్లాస్లోకి దిగి ఉంటుంది అనమాట. వాటిని మనం తీసుకొని ఒక బౌల్లో వేసేసుకుందాము. చూడండి, ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఇది ఎందుకంటే మనం ఇందాక మనము చెంబులో వాటర్ పెట్టేసాం కదా, చూడండి మనకు ఆ చెంబులో ఉన్న వాటరు ఆవిరి రూపంలో ఈ రకంగా అయితే వచ్చేస్తుంది అనమాట. మనకు గ్లాస్ అడుగున కూడా ఇలా అయిపోతుంది గ్లాస్, పర్లేదు నానబెట్టేస్తే క్లీన్ అవుతుంది. ఇప్పుడు వీటిని మనం ఒక బౌల్లో ఈ వాటర్ అనేది వేసేసుకుందాము.
చూపించాను కదా మనం ఎలా వేసుకోవాలనేది. ఇలా మనం ఎన్నిసార్లు అయినా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా సరే వేసుకోవచ్చు అనమాట. మనకు ఎంతమందికి అయితే మనకు పారాని అవసరం అనేది లిక్విడ్ చూసి ఇలా ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ టైమ్స్ మాత్రం ఇలా వేసుకోవచ్చు. చూడండి, బౌలు ఇది డబ్బు వచ్చేసి మనకు బెల్లం వేసాం కదా, ఎలా అయిపోయిందో. మళ్ళీ సెకండ్ ట్రిప్ అయితే మనం పెట్టేద్దాము. నేనైతే ఒక టూ టైమ్స్ అయితే పెట్టేశాను. మీరు కావాలంటే మీరు ఎంత లిక్విడ్ అవసరమో, ఎంతమంది ఉన్నారు అనేది చూసి మీరు పారాని ఈ లిక్విడ్ అనేది మీరు ఆవిరి వచ్చేస్తుంది కదా మనకు, అది మీరు ఉండే మనుషులను బట్టి రెడీ ఈ పారాని రెడీ చేసుకోవచ్చు. మళ్ళీ నేను సెకండ్ టైం అయితే పెట్టాను. మళ్ళీ మనకు సేమ్ అలానే మనకు ఈ స్టీమ్ అంతా ఆవిరి అనేది వాటర్ రూపంలో కలర్ చేంజ్ అయిపోయి ఇందులోకి గ్లాస్ లేక వచ్చేస్తుంది అనమాట. చూడండి, మళ్ళీ మనకు సెకండ్ టైం కూడా మనకు ఇందులో చెంబులోని వాటర్లోని ఆవిరి అనేది మనకు గ్లాస్లో అయితే మళ్ళీ సెకండ్ టైం కూడా చూడండి ఎలా వచ్చేసిందో. ఇలా ఎన్నిసార్లు అయినా సరే చేసుకోవచ్చు, దాదాపు ఒక ఫైవ్ టైమ్స్ అయినా చేసుకోవచ్చు. చూడండి, సెకండ్ టైం కూడా నేను ఒక టూ టైమ్స్ అనేది వేసుకున్నాను. మనకు ఈ డబ్బా అనేది కంప్లీట్గా బెల్లంతో ఇలా అయిపోయి ఉంటుంది. పర్లేదు, వాటర్ వేసి నానబెట్టేసుకుంటే క్లీన్ అయిపోతుంది. కాకపోతే మనము ఈ గ్లాస్ ఈ డబ్బా ఎప్పుడు సరే ఎప్పుడైనా సరే పారం చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. వీటిని ప్రత్యేకంగా పక్కన పెట్టేసుకోండి, నెక్స్ట్ టైం ఉపయోగించుకోకండి. ఎందుకంటే మనకు కొద్దిగా ఎంతైనా సరే గ్లాస్ అనేది కొద్దిగా చేంజ్ అయిపోతుంది కదా. నేను వీటి కోసమే పెట్టేస్తాను. నేను టూ టైమ్స్ అయితే వేసుకున్నాను. నాకు లిక్విడ్ అనేది ఇంత వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న కుంకుమని ఇందులో వేసేసుకుందాము. మనము బ్రౌన్ కలర్ కుంకుమ అయినా వేసుకోవచ్చు, లేదా లైట్ రెడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకుంటే చల్లగా అయిపోయింది మనకు, చాలా మటుకు చల్లగా అయిపోయింది. కుంకుమ అనేది మనకు పారని లిక్విడ్ ఎక్కువగా ఉంటే మళ్ళీ పెట్టుకున్న తర్వాత కారిపోతుంది కదా, కొద్దిగా చిక్కగా పెట్టేసుకోండి. కుంకుమ అనేది చిక్కగా వేసుకొని ఇలా వేలుతోన కలిపేసుకుందాము. చూపిస్తాను మీకు నేను ఎలా కలిపేసుకున్నా అనేది. చిక్కగా ఉంటే మనకు చేతి పైన పెట్టుకున్నప్పుడు కారదనమాట, లేదంటే మనకు చేతి వెంట కారిపోతుంది. చిక్కగా వేసుకోవాలన్నమాట. ఇలా కుంకుమ అనేది కంప్లీట్గా మొత్తం ఇలా మనం వేలుతో కలిపేసుకోవాలి. చూడండి, కనిపిస్తుందా? ఇలా చిక్కగా ఈ మెయిన్ మనకు ఇట్లా చిక్కగా ఉంటే మనకు వేలు మీ చేతి మీద పెట్టుకున్నప్పుడు కారిపోదన్నమాట. ఇంత చిక్కగా ఉండాలి. ఇప్పుడు మనము ఎలా పెట్టుకుందాం అనేది చూపిస్తాను.
ఫైనల్గా మనకు పారని అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా చిక్కగా ఉంటే మనకు మనం పెట్టుకున్నప్పుడు కారదనమాట. కాబట్టి ఇలా చిక్కగా అనేది మనం కుంకుమ అనేది కలుపుకోవాలి. ఇప్పుడు పెట్టుకొని చూపిస్తాను ఎలా ఉందనేసి.
చూసారా, ఫైనల్గా మనకైతే ఇన్స్టెంట్గా గోరింటాకైతే రెడీ చేసేసుకున్నాం కదా. నేను చక్కగా పారాని ఇలా ఇన్స్టెంట్గా రెడీ చేసేసుకోండి. ఇప్పుడు పైగా మనకు పెళ్ళిళ్ళ సీజన్ కదా, అప్పటికప్పుడు మనం పారాని అనేది పెట్టుకోలేం కదా, గోరింటాకు పండదు కాబట్టి ఇన్స్టెంట్గా పారాని అయితే ఇట్లా ఇంట్లోనే రెడీ చేసుకోండి. మనము ఇలా బెల్లం కాకుండా కొబ్బరి చిప్పలైనా వేసుకోవచ్చు. ఇంకా డిఫరెంట్గా నేను పారాని అయితే ఎలా చేయాలని చూపిస్తాను మీకు వీడియోలో, నెక్స్ట్ వీడియోలో కూడా చేసి చూపిస్తాను. ప్రస్తుతానికైతే నేను బెల్లంతో గోరింటాకు ఎలా చేసుకోవాలనేది చూపించేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా పండింది కదా. మనకు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ప్రతి ఫంక్షన్కి ప్రతి పండక్కి మనకు ఇన్స్టెంట్గా ఇలా చక్కగా మనము పారాని అయితే రెడీ చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. నేను నాకైతే ఇలా కంప్లీట్గా పండిపోయింది. చూసారు కదా, ఇట్లా ఎలా చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపించేసాను. కాబట్టి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా, బాయ్ మరి.